ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా తిరుపతిలో భారీ అవగాహన వాక్థాన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. క్యాన్సర్ పై అనవసర భయాలను వీడాలని కలెక్టర్ ప్రజలకు పిలుపునిచ్చారు. తొలి దశలో గుర్తిస్తే క్యాన్సర్ ను పూర్తిగా నయం చేయవచ్చని, ప్రభుత్వం ఏఎన్ఎంలు, ఆశా వర్కర్ల ద్వారా ఇంటింటికి స్క్రీనింగ్ సౌకర్యం కల్పిస్తుందని తెలిపారు. అత్యాధునిక వైద్య సదుపాయాలను వినియోగించుకుని ఆరోగ్యకరమైన జీవన శైలితో మహమ్మారిని తరిమికొట్టాలని కలెక్టర్ స్పష్టం చేశారు.
ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే అన్నమాట. ఈ సందర్భంగా స్విమ్స్ వాళ్ళు చాలా ప్రతిష్టాత్మకంగా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా కూడా ఒక మన హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని సర్వైవ్ అయిన వాళ్ళతో కూడా ఒక ఇంటరాక్టివ్ సెషన్స్ కూడా పెట్టడం జరిగింది. ఇది స్విమ్స్ మీ అందరికీ తెలుసు, చాలా ప్రతిష్టాత్మకమైన సంస్థ. అన్ని విభాగాల్లో కూడా చాలా మంచి సేవలు అందిస్తూ తిరుపతి తిరుమలలో కాకుండా ఈ రాయలసీమ ప్రాంతాల్లోనే చాలా పెద్ద మొత్తంలో సేవలు అందిస్తున్న వైద్య సంస్థ. ఇందులో భాగంగా మనకి క్యాన్సర్ విభాగాన్ని కూడా పూర్తి స్థాయిలో మన రీవ్యాంప్ చేసుకొని ఒక ప్రత్యేకమైన బిల్డింగ్ కూడా కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. దాదాపు 120 కోట్లతోటి దాదాపు 300 బెడ్లు ఉన్నాయి, 5 ఆపరేషన్ థియేటర్స్ ఉన్నాయి, ఇంకొక 5 ఇంటెన్సివ్ కేర్ యూనిట్స్ కూడా ఉన్నాయి.
20 ఇంటెన్సివ్.
సో మీ అందరికీ తెలిసిందే, తిరుమల తిరుపతి దేవస్థానం అంబరిల్లా కింద ఉన్న ఏ ఇన్స్టిట్యూషన్ కూడా సేవ చేయటమే కానీ దాంట్లో ఏమాత్రం కూడా కమర్షియల్ యాంగిల్ ఉండదని మీ అందరికీ తెలుసు. ఈ రకంగా మరొక విభాగం కూడా పూర్తి స్థాయిలో ఆధునీకరించి పూర్తి స్థాయిలో మరింతగా సంతు పెంచుకొని ఇప్పుడున్న సమాజంలో చాలా మంది దీని బారిన పడుతున్నారు. ఈరోజు
క్యాన్సర్ అనగానే అదొక మరణ శాసనం, చనిపోవడం తప్ప వేరే గతి లేదు అనేటువంటి ఒక భయాందోళనలు సమాజంలో వ్యాపించున్నాయి. అవి క్యాన్సర్ని కొన్ని లక్షణాల వల్ల ముందు మనము సస్పెక్ట్ చేసినట్లయితే స్క్రీనింగ్ ద్వారా మన ఈఓ గారు చెప్పినట్లు త్వరలో కనుక్కున్నట్లయితే క్యాన్సర్ని పూర్తిగా నయం చేయవచ్చు అనేటువంటి విషయం తెలియజేయడానికి ఈరోజు వివిధ అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేశాము. అంతేకాకుండా స్విమ్స్ అడ్వాన్స్డ్ క్యాన్సర్ కేర్ అంటే ఇప్పుడు ఇంతకు 20 ఏళ్లుగా క్యాన్సర్ విభాగం సేవలు అందిస్తూ ఉన్నా కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారు పూర్తి స్థాయిలో స్విమ్స్ ని తీసుకున్న తర్వాత 120 కోట్లతోటి ఈ విభాగాన్ని ఆధునీకరించడం జరిగింది. స్క్రీనింగ్ నుంచి మొదలుపెట్టి ఆపరేషన్ అవసరమైతే సర్జికల్ ఆంకాలజీ, రేడియేషన్ వాళ్లకు రేడియేషన్ ఆంకాలజీ, అలాగే మెడిసిన్స్ కావాల్సిన వాళ్ళకు మెడికల్ ఆంకాలజీలో పూర్తి స్థాయి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. క్యాన్సర్ అనగానే